मैडम डू वी हैव टू बेग आई एम नॉट बीइंग परमिटेड मैडम टू पे से दैट देन डोंट कॉल अस देन डोंट कॉल अस నాన్న నాన్న నన్ను మీటింగ్కి రమ్మన్నా ఎందుకు పిలిచారు అసలు మీటింగ్ కి కాళ్ళ గట్టే ఎందుకు పిలిచారు చివరి ఆయకట్టు నీళ్ళు ఎక్కువ ఉండేది మాకు ఏం చెప్పాలి రైతులు చె మేడం మా మా బాధ క్లారిటీ మా దాని వరకు క్లారిటీ ఇవ్వలేదు తెలుగు వాట్ మ్యామ్ వచ్చారు

కాకపోతే ఇద్దరు ముగ్గురు అధికారుల నిర్లక్ష్యం వల్ల సరైన క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు ఆ క్లారిటీ ఇచ్చింటే ఇంత డిస్టర్బెన్స్ కూడా ఉండేది కాదు డెఫినెట్గా వీళ్ళ అధికారులు చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల డెఫినెట్గా రైతులకైతే ఎఫెక్ట్ పడకుండా చూస్తున్న బాధ్యత అందరి మీద ఉంది చివరి ఆయకట్టి వరకు తెలుగు గంగ కావచ్చు అదేవిధంగా కేసీ కెనర్ కావచ్చు నీళ్ళు వచ్చి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా రైతు తనది కూడా మేము తెలియజేసుకుంటాం ఐఐపీ మీటింగ్కి పిలిచి ఇరిగేషన్ అధికారులు ఐఐపీ మీటింగ్కి పిలిచి మేము అడిగిన సమాధ మేము అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్నారనే ఒక బాధ తప్ప నాకు తెలుసు మాకు నీళ్ళు ఎట్ట తెప్పించుకోవాలో మాకు తెలుసు ప్రతిపక్షంలో తెప్పించుకున్నాము అధికారంలోనే తెప్పించుకున్నాము మేము తిప్పలు ఎట్లా పడతాము చివరి ఆయకట్టు తిప్పలు మేము పడతాము కానీ డీసీలని తెలుగు గంగ చైర్మన్ని కేసీకెన్ఆర్ చైర్మన్ని మమ్మల్ని కడప జిల్లా వాళ్ళని అందరినీ కూడా పిలిచి అధికారులు సరైన బాధ్యత తీసుకొని సరైన సమాధానం చెప్పలేకపోతున్నారని ఒక బాధ తప్ప ఏమీ లేదు ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము మంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము చివరి ఆయికట్టి వరకు అధికారులు గత సహకరిస్తున్నారు సహకరించట్లేదు అన అనట్లేదు కానీ ఒకరో ఇద్దరు అధికారుల వల్ల మొత్తం సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ కాకుండా బాధ్యత తీసుకోవాలి కలెక్టర్ గారికి కూడా మేము స్పెసిఫిక్గా ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నా ఆమె కూడా చెప్పడం జరుగుతుంది మళ్ళీ పొరపాటు మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఇప్పటికే సంవత్సరం అయిపోయింది సంవత్సరం దాటింది ఇప్పుడు కూడా గతాలు చెప్తున్నారు వీళ్ళు ఇప్పుడు కూడా గతంలో చెప్తున్నారు సింపుల్ గా క్వశ్చన్ అడిగినారు ఆలగడ్డ రైతులకి నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు అంటే పైన ఆకాశం చూపిస్తున్నారు గతంలో అట్లా చేస్తున్నారు ఇప్పుడు అట్లా చేస్తున్నారు కానీ అట్లా కాదు నేను చంద్రబాబు నాయుడు దృష్టికి చాలా క్లియర్ గా తీసుకపోతాము ఆలగడ్డ ప్రాంతంలో రైతులకి కావాలనే ఎవరో ఇబ్బందులు పడుతున్నారు కావాలనే నీళ్లు రాకుండా చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అది ఎవరు అనేది కూడా బయట పెడతాము చూడండి రైతుల గిట్టుబాటు ధర కావచ్చు రైట్లు పంట పంట నష్టం కావచ్చు జొన్న కొనుగోలు సమస్య కావచ్చు ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఆల్రెడీ ఉంది ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన బడ్జెట్ సంబంధించిన సమావేశాల్లో కొద్దిగా ఎట్లా సర్దుబాటు చేయాలనే కొంత డిలే అవుతుంది తప్ప రైతుకి నష్టపరిహారం తప్పకుండా వస్తుంది ఈ గిట్టుబాటు ధర ఈ గిట్టుబాటు ధర అదే విధంగా ఏదైతే కొనుగోలు ఉందో అది తొందరలోనే నిర్ణయం తీసుకొని ప్రజలందరూ కూడా తెలియచేయడం జరుగుతుంది ఎవరంటారు మేడం మీ మీ నియోజకవర్గం పైన కక్ష కట్టి లేదా నిల్లు రాకుండా చేయడం కానీ నిధులు రాకుండా చేయడానికి ఏమైనా మీ పార్టీలోనే ఎవరైనా చేస్తున్నారంటారు చెప్పాలా చెప్పండి మేడం మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకున్నారు కదా మీరు పోరాడుతున్నారు వాటిపైన మీరు సీఎం గారికి కంప్లైంట్ గతంలో కూడా పోరాడుతాము ఆలగడ్డ ప్రాంతము ఎవరో కక్షపూర్తంగా నన్ను ఏదో ఇచ్చేయాలని చేయడం కాదు ఆలగడ్డ ప్రాంతానికి నీళ్లు తీసుకురావడం వల్ల పైన చాలా మందికి నీళ్లు తగ్గుతాయని అనుకుంటున్నారా లేకపోతే ఏమవుతుందని అనుకుంటున్నారో తెలియదు కానీ ఆలగడ్డలు పోయిన సంవత్సరం కూడా తెలుగు కావచ్చు కేసీ కెనాల్ కావచ్చు నీళ్ళు సరిగ్గా రాకపోవడానికి కారణం కొంతమంది అధికారులు ఐ విల్ నాట్ బ్లేమ్ ఎవ్రీవన్ అందరు అధికారులు అట్లే ఉన్నారు అందరు లస్కర్లు అట్లా ఉన్నారని అనట్లేదు కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇది జరుగుతుంది మళ్ళీ అతనికే అడిషనల్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది ఇదే కాకుండా ఏదైతే కొన్ని కబ్జాలు చేస్తారో అవి కూడా నేను చాలా వరకు బయట పెట్టేంత వరకు దాని మీద యాక్షన్ తీసుకోలేదు సో ఇది మేము రోడ్డు మీదకి వచ్చి మేము కొట్లాడే పరిస్థితి ఈ రోజు తీసుకురావద్దని వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది తప్పకుండా తొందరలోనే ఆలగడ్డ జిల్లా మొత్తం కూడా జిల్లాలో కాదు రాష్ట్రం అంతా రైతులు బాగుండాలి అందరం కోరుకుంటారు రైతు అందరూ కోరుకుంటారు కానీ స్పెసిఫిక్గా పైన రైతులు బాగుండాలా కింద రైతులు చెడిపోవాలని ఎవరు కోరుకోరు మా ప్రాంతంకి నీళ్ళు ఎందుకు రావట్లేదు వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి అందరికీ తెలిసిందే పడ్డలు వచ్చినాయి అటువంటి సమయంలో నీళ్ళు మాకు రావట్లేదు ఎందుకు అంటున్నారు అనేది అన్ని తాలూకాలో అన్ని కాన్షియన్స్లో క్లారిటీ ఇచ్చినారు అన్ని నియోజకవర్గాల్లో నీళ్ళు ఎందుకు వస్తున్నాయి ఎందుకు రావట్లేదు చాలా చర్చలు జరిగినాయి ఆళ్ళగడ్డ దగ్గరకు వచ్చే గారికి దాటేస్తున్నారు ఎందుకు అనేది మేము కూడా చర్చ చేస్తాము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము మేము ఆళ్ళగడ్డ వాళ్ళంత ఈజీగా వదిలిపెట్టే వాళ్ళం కాదు తప్పకుండా మా నీళ్ళు ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు మేము తెప్పించుకుంటాం सेरी मैडम को